ఈ మధ్య యూట్యూబ్ ఛానల్ కొన్ని చూస్తుంటే కొన్ని మతాల మధ్యలో గొడవలు, మత గ్రంథాల మధ్యలో గొడవలు చూసేటప్పుడు కొంతమంది ఒక మతానికి సంబంధించిన వాళ్ళు మా గ్రంథాన్ని మించిన గ్రంథం లేదు, మా దేవుడిని మించిన దేవుడు లేడు అని చెప్తుంటారు. పాపం వారు వారి గ్రంథాన్ని, వారి దేవుణ్ణి, వారు ప్రేమించిన విధానానికి వారికి శతకోటి నమస్కారాలు, అభినందనలు కూడా. కానీ వాళ్ళు ఇంకా తెలుసుకోలేకపోతున్నది ఏమిటంటే, నా మత గ్రంథం, నా దేవుడు నాకు చాలు, ఇది చాలా గొప్ప వాక్యం. నా దేవుడు నన్ను ఉద్ధరిస్తాడు, నా మత గ్రంథం నన్ను ఉద్ధరిస్తుందని నమ్మకం నాకుంది, ఇది చాలా గొప్ప విషయం. దీన్ని మించింది లేదు అని చెప్పడానికి అది పద్ధతి కాదు. దీన్ని మించింది లేదు అని చెప్పాలి అంటే నువ్వు మిగతా మత గ్రంథాలన్నీ క్షుణ్ణంగా చదివి నిర్ణయం చేయాలి. ఎందుకు చెప్తున్నానంటే, నా మత గ్రంథాన్ని మించింది లేదు, నా దేవుణ్ణి మించిన దేవుడు లేడు అంటున్నటువంటి వాళ్ళు ఎవరైనా ప్రశ్నించి మీరు రామాయణం చదివారా, భగవద్గీత చదివారా అని అడిగితే మేము చదవలేదు, చదవాల్సిన అవసరం మాకు లేదు, మా గ్రంథం మాకుంది, మా దేవుడు. ఎస్ సార్, నీ గ్రంథం నీకుంది, నీ దేవుడు నీకున్నాడు, నువ్వు అంతవరకే పరిమితం అవ్వాలి. మిగతా గ్రంథాలు చదవకుండా, మిగతా దైవానికి సంబంధించిన విషయాలు తెలుసుకోకుండా వాటికన్నా నాది గొప్పదని చెప్పడానికి నీకు ఎలా అధికారం ఉంటుంది? ఇలా మాట్లాడే వాళ్ళు కూడా చిన్నవాళ్ళు కాదు, వాళ్ళు చాలా గొప్ప స్థాయికి వెళ్ళారు, మంచి జ్ఞానం సంపాదించుకున్నారు, వాటిల్లో చక్కగా బోధనలు చేస్తున్నారు, చాలా మంది నడిపిస్తున్నారు. ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా నేను మీ గ్రంథాలు చదవను, మీ దేవుడితో నాకు సంబంధం లేదు, ఈ గ్రంథం నాకు మంచి ఫలితం ఇచ్చింది, ఈ దేవుడు నాకు మంచి ఫలితం ఇచ్చాడు కాబట్టి నేను దీన్నే నమ్ముతాను, ఎవరు వద్దన్నారు? అది 100% కరెక్టు, మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం. బట్ నువ్వు అన్నిటికంటే ఇది గొప్పది అని చెప్పడానికి నీకు ఎలా అధికారం ఉంటుంది? అన్నీ చదివి కదా నువ్వు నిర్ణయం చేసుకోవాల్సింది. హైదరాబాదుకి బాంబే కంటే హైదరాబాదు చాలా పెద్దది అన్నావు అనుకో, నువ్వు బాంబే చూసావా? లేదు, చూడలేదు. చూడకుండా బాంబే కంటే పెద్దది అని నేను అలాగే అంటాను, బాంబే చూడాల్సిన అవసరం లేదు. అదేదో అప్పుడు అలా వెళ్ళేటప్పుడు వేరే ఊరు వెళ్తుంటే బాంబే చివర ఒక ప్రదేశం చూశాను, ఆ ఊరు చూస్తే నాకు అసలు ఇదేంటి బాంబే, మా హైదరాబాద్ చాలా బాగుంది అనుకున్నా అన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు బాంబేలో ఒక ధార్వాడనో ఏదో ఒక వాడ, మురికివాడ ఉందంటారు, ఆసియాలోనే పెద్ద మురికివాడ. దాన్ని చూసి బాంబే కంటే మా హైదరాబాద్ చాలా బాగుంటుంది అని అంటే ఎలా ఉంటుంది? మొత్తం బాంబే చూడాలి కదా, మొత్తం హైదరాబాద్ చూసినప్పుడు మొత్తం బాంబే కూడా చూడాలి. అలాగా హిందూ మతానికి సంబంధించిన గ్రంథాలను చదవకుండా, ఆ దైవాలకు సంబంధించిన విషయాలు తెలుసుకోకుండా, హిందూ మతంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక మార్గాలను తెలుసుకోకుండా అన్నిటికంటే మాదే గొప్పది, అన్నిటికంటే మాదే గొప్పది అని గుడ్డిగా చెప్పేస్తూ పోతూ ఉంటే ఆ చెప్పిన వ్యక్తులు చాలా గొప్ప వ్యక్తులు, నవ్వు వస్తుంటుంది అలా చూసినప్పుడు. నేను ఏ మతం పేరు ఎత్తను, ఆ వ్యక్తుల పేరు ఎత్తను, అసలు మతాలకు సంబంధించి మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు. కానీ ఈ వాళ్ళు మాట్లాడుతున్న విధానం అనేది సరైనది కాదు అని చెప్పడానికి ఈ ప్రయత్నం. అలాగే ఒక మతం యొక్క గొప్పతనం ఎప్పుడు తెలుస్తుందంటే ఆ మత గ్రంథాన్ని పట్టుకొని, ఆ మతంలో వెలసిన ఆ దైవాన్ని పట్టుకొని, ఆ మతస్థులు ఆచరిస్తున్న జీవిస్తున్న విధానాలను బట్టి ఆ మతానికి ఆ దైవానికి పేరు వస్తుంది. హిందూ మతంలో తీసుకున్నప్పుడు ఎందుకు హిందూ మతానికి, హిందూ దైవాలకు చెడ్డ పేరు ఎక్కడొచ్చింది? కులాల పేరుతోటి అంటరానితనం అనే ఒక పనికిమాలిన సిద్ధాంతాన్ని సమాజంలో వ్యాపింపచేసి సాటి మనుషుల్ని కులం పేరుతో దుర్మార్గంగా ఇబ్బంది పెట్టినప్పుడు కొంతమంది కొన్ని చోట్ల అది హిందూ మతానికి ఒక చెడ్డ పేరు తెచ్చింది. అలాగే మనుధర్మంలో చాతుర్వర్ణాలు అనే ఒకటి పట్టుకొని చెప్తూ ఉంటారు. చాతుర్వర్ణాలు అనేవి కులాలకు సంబంధించింది కాదు, అది గుణాలకు సంబంధించింది. తమోగుణము ఉండి శుచి శుభ్రతగా లేనివాడు తమోగుణం. కోపం ఎక్కువగా ఉండి, నిద్ర ఎక్కువగా పోతూ, సోమర్తనంగా ఉంటూ, శుచి శుభ్రత పాటించకుండా ఉన్నవాడిని తమోగుణ సంపన్నుడు. వాడు శూద్రుడు. వాడు ఎవడైనా సరే, బ్రాహ్మణ కులంలో పుట్టని, రెడ్డి గారి కుటుంబంలో పుట్టని, కమ్మవారి కుటుంబంలో పుట్టని, వైశ్య కుటుంబంలో పుట్టని, దేంట్లో అన్న పుట్టని, వాడు సోమరిపోతూ అయి పని చేయకుండా ఉండి, శుచి శుభ్రత పాటించకుండా ఉండి, విద్యాభ్యాసం లేకుండా ఉండి, క్రోధం ఎక్కువగా ఉండి, ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తే వాడు ఏ కులంలో పుట్టినా వాడు శూద్రుడే. మంచి జ్ఞానం ఉండి, మంచి విద్య ఉండి, మంచి సంస్కారం ఉండి, శుచి శుభ్రత పాటిస్తే వాడు ఏ కులంలో పుట్టినా బ్రాహ్మణుడే. ఇది చాతుర్వర్ణాల గురించి భగవంతుడు చెప్పింది. మను ధర్మశాస్త్రం చెప్పినా, ఏ ధర్మశాస్త్రం చెప్పినా చాతుర్వర్ణం అంటే గుణాలకు సంబంధించింది తప్ప పుట్టుకతో గుణాలకు కాదు. ఇది కొంతమంది మధ్యలో క్రియేట్ చేసి దాన్ని కుల వ్యవస్థకు అంటగట్టేశారు. దాన్ని ఇప్పుడు ఉన్న అమాయకులు సమాజంలో జరిగినటువంటి ఈ యొక్క విపరీతమైన పరిస్థితులను చూసి చాతుర్వర్ణాలు అంటే మనుశాస్త్రం అంటే పుట్టుకతో కులానికి సంబంధించింది, తక్కువ కులంలో పుట్టిన వాళ్ళని వెలివేయమని చెబుతున్నది శాస్త్రం అనుకుంటారు. కాదు, అది తప్పు. కాబట్టి ఏ మతానికైనా, ఏ మత గ్రంథానికైనా, మతాది దేవతకైనా ఆ మతంలో వాళ్ళు ఆచరించిన ధర్మాన్ని బట్టి ఆ మతానికి గౌరవం వస్తుంది, గుర్తింపు వస్తుంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. హిందూ మతంలో ఎంతోమంది గొప్పవాళ్ళు జన్మించారు, సంఘ సంస్కర్తలు జన్మించారు, సామాజికవేత్తలు జన్మించారు, ఆత్మజ్ఞాన సంపన్నులు జన్మించారు.
ఇంకా మీకు ఒక్క మాటలో చెప్పాలంటే, ప్రపంచంలో మిగతా మతాలన్నీ దైవాన్ని ఆరాధించటం, ప్రార్థించటం నేర్పిస్తాయి. హిందూ మతం ఒక్కటే <clears throat> మానవుణ్ణి దైవ సాక్షాత్కారం పొందేలాగా నడిపించగలుగుతుంది, దైవాన్ని దర్శింపచేసేలాగా నడిపించగలుగుతుంది. ఆ మార్గాలు ఉన్నాయి హిందూ మతంలో. ఇంకా చెప్పాలంటే నువ్వే దైవానివి అని నీలోని దైవత్వాన్ని వెలికి తీసి నిన్ను దేవుడి స్థాయిలోకి తీసుకువెళ్ళడం కూడా నేర్పిస్తుంది హిందూ మతం. ఈ మార్గం, ఈ జ్ఞానం ఒక్క హిందూ మతంలోనే ఉంది, ఒక సనాతన ధర్మంలోనే ఉంది, ఒక భారతదేశంలోనే ఉంది, ఇంకెక్కడ లేదు. అందుకనే ప్రపంచంలో ఇతర దేశాల్లో బాగా విద్యావేత్తలైన వాళ్ళు కూడా భగవతత్వం గురించి ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే, భగవంతుణ్ణి దర్శించాలి అనుకుంటే మన దేశానికి రావడం, మన దేశంలో ఉన్న ఆశ్రమాల్లో వాళ్ళు నివసిస్తూ గురువుల్ని సేవ చేస్తూ ఆ తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. మన దేశంలో మతాలు మారేవాళ్ళు చాలామంది వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగోలేక లేదా హిందూ మతం మీద ద్వేషంతో, కోపంతో మతాలు మారే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కొంతమంది వేరే వేరే రాజకీయ కారణాలతో కూడా అగ్రవర్ణాలు కూడా మారిన వాళ్ళు ఉంటారు. కొంతమంది వారి జీవితంలో వేరే మతం ద్వారా కలిగిన ప్రయోజనాన్ని పొంది మారే వాళ్ళు ఉంటారు. వాళ్ళు 1% ఉంటారు. ఎక్కువ మంది ఈ మతాన్ని ద్వేషిస్తూ ఈ మతంలో సరైన ఆదరణ, గౌరవం లభించలేదని మతం మారే వాళ్ళు ఉంటారు. లేదా ఈ మతంలో ఉన్న కలగని ప్రయోజనాలు వేరే మతాన్ని తీసుకుంటే కలుగుతున్నాయని లాభం కోసం మతాలు మారే వాళ్ళు ఉంటారు. కానీ ఈ మతం ఇవ్వలేని జ్ఞానం ఆ మతం ఇస్తుందని పోయే వాళ్ళు ఎవరు ఉండరు. అసలు ఈ మతంలో ఉన్న జ్ఞానాన్ని తెలుసుకుంటే ఎవరు మారరు. ఈ మతంలో ఉన్న జ్ఞానం, గొప్పతనం తెలుసుకొని వేరే దేశాల్లో ఉన్న విద్యావేత్తలు, కోటీశ్వర్లు కూడా వచ్చి ఈ మతంలో చేరి ఈ మత గురువులను ఆశ్రయిస్తున్నారంటేనే ఈ మతంలో ఉన్న గొప్ప జ్ఞానం ఏంటో తెలిసిపోతుంది. కాబట్టి అజ్ఞానంతో హిందూ మత గ్రంథాల కన్నా, హిందూ దైవాల కన్నా మా దేవుడు గొప్ప, మా మత గ్రంథమే గొప్ప అని అజ్ఞానంతో చెప్పడం తప్ప అది జ్ఞానానికి నిలబడదు. ఎందుకంటే ఈ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఏ చాగంటి కోటేశ్వరరావు గారు, ఏ గరికపాటి గారు, ఏ సామవేద షణ్ముఖ శర్మ గారు, ఏ నండూరి శ్రీనివాస్ గారు, ఏ చిన్నజీయర్ స్వామి గారు లాంటి వారు వీళ్ళతో మాట్లాడరు. వాళ్ళు సాధారణమైన వ్యక్తులను కూర్చోబెట్టుకొని మాట్లాడుతుంటారు. వాళ్ళేమో ఆధ్యాత్మికంగా ఒక గ్రంథాన్ని ఫాలో అవుతూ ఆధ్యాత్మికంగా కొంత జ్ఞానం పొందిన వాళ్ళు. వాళ్ళు మాట్లాడుతున్న వాళ్ళు ఎవరు? అసలు ఆధ్యాత్మిక సాధనలు కానీ ఆ జ్ఞానం కానీ ఏమీ తెలియని వాళ్ళు, సాధారణంగా పుస్తక జ్ఞానం కొంత ఉన్న వాళ్ళు అంతే. కానీ వాళ్ళు పండితులు కాదు, లేదా ఆధ్యాత్మికంగా సాధనలు చేసిన వాళ్ళు కాదు. అదే ఆ చిన్నజీయర్ స్వామి గారు సామవేద షణ్ముఖ శర్మ గారి దగ్గర, ఏ నండూరి శ్రీనివాస్ గారి దగ్గర, ఏ చాగంటి కోటేశ్వరరావు గారి దగ్గర, గరికపాటి వీళ్ళ దగ్గర కూర్చోగలుగుతారా? ఈ మత గ్రంథాలను పట్టుకొని మా దాన్ని మించింది లేదనే వాళ్ళు వాళ్ళ దగ్గర వెళ్ళి కూర్చోగలుగుతారా?
మన వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు కనీసం వాళ్ళ లెక్కను కూడా లెక్క చేయరు అవతల వాళ్ళని. ఎందుకంటే వాళ్ళ జ్ఞానం ఏంటో మన వాళ్ళకి తెలుసు. ఇంతకుముందు చెప్పినట్టుగా ఒకటే, హిందూ మతం, సనాతన ధర్మం మానవుని దైవాన్ని దర్శించే స్థాయికి తీసుకెళ్తుంది, దైవం స్థాయికి తీసుకెళ్తుంది. ప్రపంచంలో ఇంకా ఏ మతం కూడా ఆ రెండు మార్గాల్ని, దానికి సంబంధించిన జ్ఞానాన్ని నేర్పించే స్థితిలో లేవు. కేవలం భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మేము పాపులం, మేము పాపులం, మమ్మల్ని ఉద్ధరించు ప్రభు, మమ్మల్ని కాపాడు ప్రభు అని ప్రార్థన చేసే మార్గాన్ని చెప్తాయి. అదేం తప్పు కాదు, భక్తుల లక్షణాలు అంతవరకే వారి జ్ఞానం. కానీ భగవంతుని దర్శించే స్థాయి, దర్శించడానికి కావలసిన జ్ఞానం, దర్శించడానికి కావలసిన మార్గం, తానే భగవంతుడిగా మారడానికి కావలసినటువంటి జ్ఞానం ఒక్క సనాతన ధర్మంలోనే దొరుకుతుంది. అంత గొప్పది సనాతన ధర్మం, హిందూ మతం. దాన్ని తక్కువ చేసి మనం ఏదో మన ఇంట్లో కూర్చొని ఎవరో ఏమి కొద్దిగా తెలిసి తెలియని వాళ్ళు కూర్చోపెట్టుకొని మాదే గొప్పది అనంత మాత్రం గొప్పది అయిపోతుందా? హిందూ మతంలో దైవాన్ని దర్శించిన వాళ్ళు ఉన్నారు, దైవ స్థాయికి ఎదిగిన వాళ్ళు ఉన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి ఎవరు? సాక్షాత్తు భగవంతునితో సమానమైన స్థాయిని పొందినటువంటి మహానుభావుడు. రామకృష్ణ పరమహంస ఎవరు? సాక్షాత్తు భగవంతుని స్థాయిని పొందిన మహానుభావుడు. రమణ మహర్షి గారు ఎవరు? సాక్షాత్తు భగవంతుని స్థాయికి. సాయిబాబా వారు ఎవరు? భగవంతుని స్థాయి పొందినవారు. ఎంతమందిని చెప్పాలి? భక్త తుకారాం, నామదేవ్, జ్ఞానదేవ్ వీళ్ళందరూ భగవంతుని ఎదురుగా కూర్చోపెట్టుకొని మాట్లాడినవారు. ఇంకా కొంతమంది ఇళ్లల్లో స్వయంగా భగవంతుడు వచ్చి వారి ఇంట్లో నివసిస్తూ వారికి పనులు చేసి పెడుతూ వాళ్ళ ఇంట్లో పనివాడుగా జీవించి, నటించి, నర్తించి చేసిన మహాభక్తుల కథలు మనకున్నాయి. అవేమి పురాణాలు కాదు. పాండురంగ పాండురంగ అని పాండురంగడి భక్తుడిగా జీవించిన తుకారాం వేల మంది చూస్తుండగా పరలోకానికి గరుడ వాహనం మీద వెళ్ళడం అనేది ఒక చరిత్ర, ఒక 400 సంవత్సరాల క్రితం జరిగిన చరిత్ర. ఇవన్నీ హిందూ మతంలో జరిగాయి. హిందూ మతంలో పుట్టిన హిందూ దైవారాధనలు చేస్తూ వారు ఆ స్థాయిని చేరుకున్నారు. ఇవన్నీ తెలుసు కూడా హిందూ మతం, హిందూ మత గ్రంథాలు ఎందుకు పనికిరావు, మాదే గొప్పది అని అనడం అనేది ఒక మూర్ఖత్వం అవుతుంది. ఎవరి మతాన్ని వాళ్ళు ఇష్టపడాలి, ప్రేమించాలి, వారి మత గ్రంథాన్ని, వారి దైవాన్ని ఇష్టపడాలి, ప్రేమించాలి. ఇంకా కావాలంటే దాన్నే ప్రేమించాలి, వారి దైవాన్నే ప్రేమించాలి, ఆరాధించాలి, కాదనం. కానీ ఇతరుల కన్నా అనే పదం తెచ్చుకోకుండా ఉంటే అందరూ కలిసిమెలిసి జీవిస్తారు. సాయిరాం.